కార్పొరేట్లో మేనేజర్గా వర్క్ చేయడం అంటే చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. కొంతవరకు డర్టీ పాలిటిక్స్ ఎక్కువగా ఉంటాయి. మనం ఎవరికైనా హెల్ప్ చేస్తే అది మన ఓన్ బెనిఫిట్ కోసం చేశామంటారు, లేదా ఫేవరిజం అంటారు, లేదా వాళ్ళు మా రిలేటివ్స్ అయి ఉంటారు అందుకని చేశారు అని అంటారు. ఇలా ఒకళ్ళిద్దరు ఉంటారండి హోల్ టీమ్ని స్పాయిల్ చేయడానికి. ఎంత హై ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే ఒక్కొక్కసారి మనం ఇలాంటి డర్టీ మైండ్ సెట్స్తో కూడా డీల్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. So that is what a corporate manager meant. And ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఒక్కొక్కసారి చాలా మోటివేషన్ని తీసుకొని వస్తుంది. ఏంటి అంటే ఇలాంటి స్పెషల్ గిఫ్ట్స్. ఇది నాకు one of my agent gift చేసింది. నా ఫోటోని తను నా వాట్సాప్ స్టేటస్ నుంచి స్క్రీన్ షాట్ తీసుకుని ఫోటో ఫ్రేమ్గా చేయించి అండ్ దాని మీద పర్సనలైజ్ చేయించి ఈ అక్షరాల్ని రాసిందనమాట. ఇది జస్ట్ ఫోటో ఫ్రేమ్ అయి ఉండొచ్చు, బట్ నాకైతే ఇది చాలా ఆ రోజంతా కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం చేసే కొన్ని కొన్ని హెల్ప్స్ అనేవి అవతల వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఎంత థ్యాంక్ఫుల్ ఫీల్ అయ్యారు అనేది it's really చాలా హ్యాపీ అనిపిస్తుంది. It made my day actually. తను ఇట్లా ఫ్లవర్స్ అండ్ కొన్ని చాక్లెట్స్ అవి తీసుకొని వచ్చి నాకు గిఫ్ట్ చేసింది అనమాట. కార్పొరేట్లో ఎవరైనా మేనేజర్గా వర్క్ చేస్తుంటే వాళ్ళు ఇది రిలేట్ అవ్వగలుగుతారు. సో ఎవరైనా అట్లా ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మీ ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అని. డిసెంబర్ ట్వంటీ నుండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా. ఆ తర్వాత కంటిన్యూషన్ అరకు ట్రిప్ వెళ్ళా. సో అస్సలు వర్క్కి రాబుద్ది కాలేదు. ఇలాంటి గిఫ్ట్స్ అప్పుడప్పుడు కొంచెం మనకి బూస్టప్ ఇస్తాయి వర్క్లో.